మంచి అప్పు, చెడ్డ అప్పు, గుడ్ డెట్, బ్యాడ్ డెట్. అప్పుల్లో కూడా మంచివి ఉంటాయా, చెడ్డ ఉంటాయా అంటే ఉంటాయి. మంచి అప్పులు ధనవంతులు చేస్తారు, చెడ్డ అప్పులు పేద మధ్యతరగతి వాళ్ళు చేస్తారు. మంచి అప్పుకి ఎగ్జాంపుల్ ఏంటంటే, మీరు అప్పు తీసుకున్న అమౌంట్ మీకు డబ్బులు సంపాదించి పెడితే అది మంచి అప్పు. ఫర్ ఎగ్జాంపుల్ బిజినెస్ లోన్ తీసుకున్నారు, మేబీ ట్వెల్వ్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్కి తీసుకున్నారు. మీకు బిజినెస్లో అంతకన్నా ఎక్కువ రిటర్న్ జనరేట్ అవుతుంది, మీ వ్యాపారం పెరుగు అంటే ఇమీడియట్గా జరగకపోవచ్చు, తర్వాత జరగవచ్చు. సో అది మంచి అప్పు కింద వస్తుంది. లేదు మీ పిల్లోడి చదువుకు తీసుకున్నారు, అది కూడా మంచి అప్పు. వాడు ఇమ్మీడియట్గా మీరు లోన్ తీసుకోగానే వాడు డబ్బులు సంపాదించాడు కదా, చదువు కంప్లీట్ కావాలి, వాడు సెటిల్ కావాలి. కాకపోతే ఇమ్మీడియట్ బెనిఫిట్ రాకపోయినా ఫ్యూచర్లో బెనిఫిట్ వస్తుంది, అది కూడా మంచి అప్పు కిందనే వస్తుంది. కొన్ని ఖర్చులు కూడా మంచి అప్పుగా చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఇల్లు, కారు, ఫర్ ఎగ్జాంపుల్ కారుకి ఎగ్జాంపుల్ తీసుకుంటా. మీరు ఒక కారు కొనాలనుకున్నారు, ఒక పది లక్షల రూపాయలు. సో పది లక్షల రూపాయలు మీ దగ్గర ఉన్నాయి, కానీ పది లక్షలు పెట్టి కారు కొనరు మీరు. ఆ పది లక్షల్ని ఏ మ్యూచువల్ ఫండ్లో వేసినా కూడా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ ఈజీగా రిటర్న్ వస్తుంది. ఇలా కార్ లోన్లు బ్యాంకులో ఎయిట్ పర్సెంట్కి ఇస్తాయి. సో ఎయిట్ పర్సెంట్ కన్నా ఎక్కువ వచ్చిన వడ్డీ అంతా మీకు మిగిలిపోయినట్టు కదా, అది కూడా మంచి అప్పు కిందనే వస్తాయి. ఇంకా చెడ్డ అప్పులు ఏంటంటే, అప్పు తీసుకున్న అమౌంట్ ఖర్చు అయిపోతుంది, దాని మీద రూపాయి ఇన్కమ్ రాదు మనకు. ప్లస్ దానివల్ల ఫ్యూచర్లో బెనిఫిట్ కూడా ఏముండదు. పెళ్ళిళ్ళు, పేరంటాలు, లేకపోతే వెకేషను, లేకపోతే చిన్న చిన్న ఖర్చులు, ఆర్భాటాలు, వీటి కోసం తీసుకున్న అప్పులు రిటర్న్ రాదు. ఇవి చెడ్డ అప్పుల కింద వస్తాయి. ఇంకా రిస్క్ అంటారా, రిస్క్ రెండు అప్పుల్లో ఉంటుంది, మంచి అప్పుల్లో ఉంటుంది, చెడ్డ అప్పుల్లో ఉంటుంది. కాకపోతే మంచి అప్పు కోసం రిస్క్ చేయడంలో తప్పులేదు, ఎందుకంటే సక్సెస్ అవకాశం. ఇప్పుడు మీరు బిజినెస్ కోసం అప్పు చేశారు, మీకు ఆ బిజినెస్ వర్కౌట్ కాలేదు, రిస్క్ ఉంది. పిల్లోని చదివేయడానికి తీసుకున్నారు, వాడు ఫ్యూచర్లో ఎందుకు పనికి రాకుండా పోయిండు, అది రిస్క్ ఉంది. చెడ్డ అప్పులు అయితే హండ్రెడ్ పర్సెంట్ రిస్క్ ఉంది, అన్ని కేసుల్లో రిస్క్ ఉంది. జస్ట్ ఈఎంఐ కట్టడానికి డబ్బులు ఉన్నంత మాత్రాన మీరు అప్పు చేసే ఎలిజిబిలిటీ ఉంది అనుకోకూడదు. అప్పు అనేది ఒక లైఫ్ లాంగ్, ఈఎంఐ అనేది ఒక లైఫ్ లాంగ్ స్లేవరీ అన్నమాట. అది అది ఒడిచిపోతుంది అనుకుంటాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హౌసింగ్ లోన్ తీసుకుంటే ఏ ట్వంటీ ఇయర్స్లో తీర్చేస్తా, twenty five twenty five years అనేది ఆల్మోస్ట్ నీ ప్రీమియం లైఫ్ స్పాన్ అది తినేస్తుంది. సో అలాంటి అప్పులు చేయకూడదు. మంచి అప్పులు కావాలి, మీరు రిస్క్ తీసుకునే కెపాసిటీ ఉంటే మంచి అప్పులు చేయొచ్చు, చెడ్డ అప్పులు చేయకూడదు.